శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి మహోత్సవాలను పురస్కరించుకొని పగల్పత్యుత్సవాలలో భాగంగా స్వామివారు దశావతార అలంకరణలో మనకి దర్శనాన్ని కృపజేస్తున్నారు. ఆ వరుసలో నేడు ఆరవ రోజున మనకి పరశురామ రూపంలో స్వామివారు దర్శనాన్ని అందించుతున్నారు. ఈ పరశురామ అవతారాన్ని ధరించినటువంటి వైనం మనం చూసినట్లయితే ఆనాడు జమదగ్ని అనేటువంటి మహర్షికి స్వామి జన్మిస్తాడు. అలా జన్మించటం వల్ల ఆయనకి జామదగ్ని అని, పరశువును చేతిలో కలిగి ఉండటం వల్ల పరశురాముడని, భార్గవ వంశంలో జన్మించటం వల్ల భార్గవరాముడు అనేటువంటి కీర్తిని పొందాడు ఈ పరశురాముడు. ఈ పరశురాముడు ఇరవై ఒక్క మారులు దుష్టక్షత్రియులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా సంహరించడం జరుగుతుంది. దానికి కారణం ప్రభువు అయినటువంటి వాడు ప్రజలన్నీ సక్రమమైనటువంటి మార్గంలో, ధర్మ మార్గంలో అనుసరింపజేస్తూ తాను అనుసరిస్తూ అనుసరింపజేసేటువంటి విధానం బాధ్యత కలిగినటువంటి వాడు. ఆ బాధ్యత తప్పి ప్రవర్తించినటువంటి దుష్టక్షత్రియులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఇరవై ఒక్క మారు దండెత్తి సంహరించి ధర్మాన్ని స్థాపించాడు. అంతకన్నా ఇంకా దానికన్నా ముందైనటువంటి వాడు కార్తవీర్యార్జునుడు అనేటువంటి గొప్ప పరాక్రమమైనటువంటి రాజు దత్తాత్రేయుని ఉపాసించి వేయి బాహువులు సంపాదించుకున్నటువంటి వారు. అతను కూడా అధర్మవర్తనుడై ఉన్నటువంటి సందర్భంలో అతని యొక్క వేయి బాహువులను కూడా నరికి అతన్ని కూడా సంహరిస్తాడు పరశురాముడు. ఇలాగా ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం శాపాదపి శరాదపి అన్నట్లుగా అటు క్షాత్ర గుణాలను ఇటు బ్రాహ్మణ గుణాలను కలిసినటువంటి కలగలిపినటువంటి రూపంగా మనకి పరశురాముడు విఖ్యాతి చెందాడు, ధర్మాన్ని స్థాపించాడు. శ్రీరామావతారంలో తనలో ఉన్నటువంటి వైష్ణవాంశని రామునికి అందిస్తాడు. అలాగే భీష్మాచార్యుడంతటి వాడికి కూడా గురువుగా వెలుగొందినటువంటి వాడు. పాంచరాత్రాగమంలో భార్గవ సంహిత అనేటువంటి గొప్ప సంహితని కూడా అందించినటువంటి వాడు మనకి పరశురాముడు. తండ్రి యొక్క అనుగ్రహంతో నేటికి కూడా చిరంజీవిగా ఉన్నటువంటి వాడుగా వెలుగొందేవాడు మనకి పరశురాముడు. అటువంటి పరశురామ రూపంలో ఈనాడు మనకి స్వామివారు దర్శనాన్ని అందిస్తున్నారు. ఇలా పరశురామ రూపంలో దర్శనాన్ని అందించేటువంటి స్వామిని ఎవరైతే దర్శిస్తారో వారికి శుక్రగ్రహ సంబంధమైనటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయని, సకల శుభాలు కలుగుతాయని మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. అటువంటి దివ్యమైనటువంటి భద్రాచల రామచంద్రమూర్తిని పరశురామ రూపంలో దర్శించి తరించవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.